శ్రీ వెంకటేశ్వరునికి గోవింద అనే నామం ఎందుకొచ్చిందో తెలుసా? నామ విశిష్టత ఏంటో తెలుసా? గోవింద అనగానే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే మాట ప్రతి తెలుగువాడికి వెంటనే మదిలో మొదలవుతుంది. ఆ శ్రీవారి సన్నిధి కోసం ఎదురుచూసే సమయంలో భక్తుల గోవిందనామ స్మరణతోనే ఆలయం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అసలు గోవింద అనే పేరు ఎలా వచ్చింది, ఎందుకు అలా అంటారో తెలుసుకోవాలంటే గోకులం నాటి కథ తెలుసుకోవాలి. ఇంద్రుడు దేవతల అధిపతి, పరమ గర్విష్టి. ఇంద్రయాగం అని చేస్తుండేవారు గోకులంలో పెద్దలు. వానలు ఇచ్చేవాడు ఇంద్రుడని వారి విశ్వాసం. ఒకరోజు గోకులంలో పెద్దలంతా ఇంద్రయాగం చేయి తలపెట్టారు. గోకులంలోని ప్రజలంతా ఇంద్రుడిని పూజించుకునేందుకు సిద్ధపడుతుంటే అలాంటి అవసరం ఏదీ లేదంటూ కృష్ణుడు వారిస్తాడు. ప్రతి ఏడు వర్ష ఋతువు కోసం గోకులంలో గోపాలురు ఇంద్రుడికి యజ్ఞయాగాదులు చేసుకుంటూ పిండి వంటలు చేసి ఇంద్రుడికి అర్పించే పద్ధతి ఉండేది. అయితే కృష్ణుడు ఇదేంటో తెలుసుకోవాలని కుతూహలపడి పెద్దలని అడిగాడు. అయితే వర్షాలు ఇచ్చే వరుణుడు ఇంద్రుడి ఆధీనంలోనే ఉంటాడు కదా, ఆ వర్షాలు వస్తే కదా మనకు పంటలు పండుతాయి, గోవులకు ఆహారం లభిస్తుంది, ఆ గోవుల పాడిపై జీవనం ఆధారపడి ఉంటుంది, అందుకే చేస్తున్నాం అని చెప్పారు. అయితే ఇంద్రుడు దేవతల అధిపతి, ఒక ఉద్యోగి, ఇలాంటి వారందరూ తన ఆధీనంలో పనిచేస్తున్న వారు ఉన్నారు ఈ విశ్వాసం యొక్క స్థితి కోసం. అలాంటిది తాను ఇక్కడే ఉంటుంటే తనను మర్చిపోయి ఆ ఇంద్రుడికి చేయడమేంటి? ఆ ఇంద్రుడు ఇవ్వాలన్నా తాను వెనక నుండి ఇస్తేనే కదా ఇవ్వగలడు అని, ఆ ఇచ్చేవాణ్ణి నేనిక్కడే ఉండగా నన్ను కాదని చేస్తున్నారే అని శ్రీకృష్ణుడు అనుకున్నాడు. అయితే శ్రీకృష్ణుడు మాత్రం ఒప్పుకోక ప్రకృతికి నిలయమైన పర్వతములు దైవ నిర్ణీతములని, పర్వతములకు తాము చేయు ప్రార్థనలతో పిండి వంటలు అర్పించవలెనని చెప్పి వారితో ఆ పద్ధతే చేయించాడు. ఫలితంగా గోకులంలోని ప్రజలు ఇందుకు ఆగ్రహానికి గురి అయ్యారు. తన కోపాన్ని ప్రదర్శించేందుకు ఇంద్రుడు వారి మీద ఉరుములు పిడుగులతో కూడిన భీకర వర్షాన్ని కురిపిస్తాడు. ఏడు రోజులు ఏకధాటిగా తెరిపి లేకుండా గోకులంలో వర్షము, గాలితో ప్రళయము సృష్టిస్తాడు. గోపాలులను, గోకులాన్ని భయకంపితులను చేశాడు. గోకులమంతా శ్రీకృష్ణుడికి మొరపెట్టుకున్నాయి. ఈ విపత్తు నుంచి కాపాడమని విన్నపాలు చేసుకున్నారు. చిన్ని కృష్ణుడు ఏడేండ్ల ప్రాయము గలవాడు. వారికి ధైర్యం చెప్పి గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోకులాన్నంతా కాపాడి ఇంద్రుడికి గర్వభంగం చేశాడు. అప్పుడు బ్రహ్మ, ఇంద్రాద్రి దేవతలు శ్రీకృష్ణుడికి క్షమాపణ చెబుతూ పాదాలు కడిగినారు. అప్పటి నుంచి స్వామి పాదాలు బ్రహ్మ కడిగిన పాదములని భక్తులచే కీర్తింపబడినాయి.
ఈ ఏడు రోజులు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుపై నిలబెట్టి గోపాలురని గోవులను గోకులాన్ని కాపాడినప్పుడు పిలిచిన నామం గోవిందా గోవిందా నామం. స్వయంగా శ్రీకృష్ణుణ్ణి దర్శించుకుని క్షమాపణలు వేడుకునేందుకు అదే సమయంలో కృష్ణుని వద్దకు గోమాత అయిన కామధేను కూడా వస్తుంది. తన బిడ్డలైన గోవులన్నింటినీ రక్షించిన కృష్ణుడి పట్ల కృతజ్ఞతగా ఆయనను తన పాలతో అభిషేకించేందుకు పూనుకుంటుంది. ఆ దృశ్యాన్ని చూసి పరవశించిపోయిన ఇంద్రుడు తన వాహనమైన ఐరావతాన్ని కూడా గంగాజలంతో కృష్ణుణ్ణి అభిషేకించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. అటుపై నేను కేవలం దేవతలకు మాత్రమే ఇంద్రుడిని, కానీ మీరు గోవులన్నింటికీ కూడా అధిపతి, అందుచేత మీరు గోవిందునిగా కూడా పిలువబడతారు అని పేర్కొంటాడు. అప్పటి నుంచి అలా కృష్ణుడు గోవిందుడు అన్న నామంతో పూజలందుకుంటున్నాడు. జలముల నుండి భూమిని పైకి తీసుకుని వచ్చి సృష్టికి కారణమైన వాడు కనుక గోవిందనామం ఇవ్వబడినది, పిలువబడినది. గోవులంటే ప్రీతి, ప్రేమ. వాటి కాపరిగా ఉండటం చేత గోవింద గోవింద అని పిలువబడ్డాడు. ఈ నామం ఎంత మధురం, సర్వ పాపహరం. మనం ప్రతి వస్తువు భూమి నుండే పొందుతాం కనుక భూమికి వసుంధర అని పేరు వచ్చింది. భూమిని కాపాడినవాడు, పోషించినవాడు గనుక వసుంధరుడు గోవింద గోవింద అని పిలువబడ్డాడు. ఆవులలో సమస్త దేవతలు వచ్చి ఉంటారు. వాటిని కాచేవాడుగా, పాలించేవాడిగా ఉండటం వల్ల గోవిందనామం వచ్చింది. గోసేవ చేస్తే చిత్తశుద్ధి కలుగుతుందంటారు. గోదానం వల్ల పుణ్యం దక్కుతుంది. గోదానం వల్ల అక్రూరుడు పుట్టాడు. అక్రూరుడనగా క్రూరత్వం లేనివాడు, శుద్ధ బ్రాహ్మణుడు. శమంతకమణిని ఎవరూ తీసుకోలేనప్పుడు అక్రూరుడు ఆ మణిని ధరించి రాజ్యపాలన చేసిన ధర్మాత్ముడు. గో అనే పదానికి ఒక్క అర్థం కాదు, అనేక అర్థాలున్నాయి. ఏ ఒక్క నామం ద్వారానైనా మనం ఈశ్వరుణ్ణి చేరవచ్చు. గోపూజ గోవింద పూజతో సమానం. గోవింద నామం సర్వ పాపహరం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.